జగన్ మద్యం మాఫియాతో మనం చూసుకున్నట్లయితే ఖజానాకు బా ప్రజలకు భారీ నష్టం జరిగింది. చంద్రబాబు కీలక ప్రకటన. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, గత ప్రభుత్వం కల్తీ లిక్కర్ను అమ్మి ప్రజల జీవితాలతో చెలగాటలైతే ఆడిందని చెప్పేసి చంద్రబాబు గారు అయితే మండిపడ్డారు. సీఎం చంద్రబాబు డెబ్బై ఐదు శాతం మద్యం రేట్లను పెంచి ప్రజల సొమ్మును దండుకుందని విమర్శించారు. లిక్కర్ ధరలను ఇష్టారీతిన పెంచుకుంటూ పోలితే తాగేవారు తగ్గుతారని చెప్పేసి కుంటి సాకులు చెప్పిందన్నారు.
వీటితో పాటు నాలుగు నిమిషాలు వేగించేంత వరకు మనం పగలగొట్టుకున్న రెండు కొబ్బరి చిప్పలు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని మిక్సీకి వేసుకుంటే మీరు తర్వాత తాలింపు వేసుకుంటే మన సూపర్ రెడీ.
ఫైవ్ స్టార్ హోటల్కే లిక్కర్ను పరిమితం చేస్తామని చెప్పిన వైసీపీకి మద్యపాన నిషేధంపై కమిటీ కమిట్మెంట్ లేదని చెప్పేసి దుయ్యబట్టారు.
ఓకే,
ఏపీకి సంబంధించి ఏపీలో మద్యపాన నిషేధం పై సీఎం అసెంబ్లీలో నేడు శ్వేతపత్రం విడుదల చేశారు.
వేడి వేడిగా పెసరట్టు వేసుకుని
దీనిపై మాట్లాడుతూ నాలుగు వేల మూడు వందల ఎనభై షాపులను రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగుకు తగ్గించినట్లయితే, అదేవిధంగా వీటిని మళ్ళీ మనకి మూడు వేల మూడు వందల తొంభై రెండుకు పెంచారని చెప్పేసి విమర్శించారు. మొత్తంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి ముప్పై ఒక్క బ్రాండ్లకు చెందిన నూట ఎనభై ఎంఎల్ బాటిల్ మద్యాన్ని ఇక్కడ యాభై రూపాయల నుంచి డెబ్బై రూపాయలకు అమ్మామని, అది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వచ్చేటికి రెండు బ్రాండ్లను తగ్గించి ఎనిమిది వేల నాలుగు వందల యాభై నాలుగు కే కేసులు అయితే అమ్మినట్లయితే తెలిపారు.
పైన అలా చల్లుకొని నాలుగైదు చుక్కలు ఆయిల్ వేసుకుంటే పెసరట్టు కాకా ఉంటుంది అన్నమాట.
పేదవాడికి అమ్మే లిక్కర్ రేట్లను తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఆ బ్రాండ్లే లేకుండా చేశారని చెప్పేసి ఆరోపించారన్నమాట. సో మద్యం సరఫరా చేసే పెద్ద కంపెనీలకు బకాయిలు చెల్లించకుండా వేధించారని కూడా ఆరోపించారు. అమ్మకాలు తొంభై తొమ్మిది వేల కోట్ల నగదు రూపంలోనే వచ్చిందని తెలిపారు. తెలంగాణ, తమిళనాడు, ఒడిశాతో పోలిస్తే ఏపీలో లిక్కర్ రేట్లు గణనీయంగా పెంచారని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఏపీలో అయితే మద్యం బాగా రేట్లు పెంచి అమ్మడం వల్ల పేదలు ఇంకా మరింత పేదలు అయితే అయ్యారని చెప్పేసి దీనిపై విచారణ అయితే చేస్తున్నామని, విచారణ చేయించిన తర్వాత మద్యం రేట్లు అయితే సవరిస్తామని చెప్పారన్నమాట.
ఆ కాలిందండి బాగా, తీసేసుకుందాం. కొంచెం మాడిందండి, అయినా పర్వాలేదు.
సో ఇది మనం గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అందరికీ.
వాటిని కూడా ఒక రుచిగా ఉండాలి.
సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.